భాషా భాగాలు అనే పదాన్ని PARTS OF SPEECH అనే ఇంగ్లీష్ పదానికి సమానంగా ఉపయోగిస్తారు. ఇది భాషను శాస్త్రీయంగా చదివే సమయంలో ముఖ్యమైన భాగం. భాషలోని ప్రతి పదం దాని పనితీరును బట్టి ఏదో ఒక భాగానికి చెందుతుంది. మొత్తం 8 భాషా భాగాలు ఉంటాయి. 1. నామవాచకం, నౌన్. వ్యక్తి, ప్రదేశం, వస్తువు, పేర్లను సూచించే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, రాము స్కూల్కు వెళ్ళాడు. రాము నామవాచకం. రెండవ ఉదాహరణ, బల్లమీద పుస్తకముంది. బల్ల, పుస్తకం నామవాచకం. మూడవ ఉదాహరణ, నేను హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్ నామవాచకం. 2. సర్వనామం, ప్రొనౌన్. నామవాచకానికి బదులుగా వాడే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, రాము చదువుతున్నాడు, అతను చదువుతున్నాడు. అతను సర్వనామం. రెండవ ఉదాహరణ, సీత నాతో మాట్లాడింది, ఆమె నాతో మాట్లాడింది. ఆమె సర్వనామం. మూడవ ఉదాహరణ, ఇది నాకు నచ్చింది. వారు చాలా బిజీగా ఉన్నారు. వారు సర్వనామం. 3. క్రియ, వర్బ్. పని, స్థితి లేదా దశను తెలియజేసే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, పిల్లలు ఆడుతున్నారు. ఆడుతున్నారు క్రియ. రెండవ ఉదాహరణ, నేను తిన్నాను. తిన్నాను క్రియ. మూడవ ఉదాహరణ, వారు వెళ్తున్నారు. వెళ్తున్నారు క్రియ. 4. విశేషణం, ఆడ్జెక్టివ్. నామవాచకం లేదా సర్వనామాన్ని వివరించే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, అతను తెలివైన విద్యార్థి. తెలివైన విశేషణం. రెండవ ఉదాహరణ, ఆమె అందమైన అమ్మాయి. అందమైన విశేషణం. మూడవ ఉదాహరణ, ఇది పెద్ద పుస్తకం. పెద్ద విశేషణం. 5. విశేష్యం, ఆడ్వర్బ్. క్రియ, విశేషణం లేదా మరో విశేష్యాన్ని వివరించే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, అతను వేగంగా నడిచాడు. క్రియ వివరణ. రెండవ ఉదాహరణ, నీవు చాలా బాగా మాట్లాడావు. విశేషణ వివరణ. మూడవ ఉదాహరణ, ఆమె మెల్లగా మాట్లాడింది. క్రియ. 6. సంబంధ బోధకము, ప్రిపోజిషన్. నామవాచకం లేదా సర్వనామానికి ఇతర పదాలతో ఉన్న సంబంధాన్ని చూపించే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, పుస్తకం టేబుల్ మీద ఉంది. రెండవ ఉదాహరణ, బల్లి క్రింద ఉంది. మూడవ ఉదాహరణ, నేను ఇంటికి వెళ్ళాను. 7.
అనుబంధము, కోంజంక్షన్. రెండు పదాలు, వాక్యాలు లేదా భావాలను కలిపే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, నేను తిన్నాను మరియు నిద్రపోయాను. రెండవ ఉదాహరణ, అతను మంచివాడు, కాని చాలా బిజీగా ఉంటాడు. మూడవ ఉదాహరణ, చదువులేదంటే ఫెయిలవుతావు. 8. విస్మయాదిబోధకము, ఇంటర్జెక్షన్. ఆకస్మిక భావాలు, ఆశ్చర్యం, బాధ, ఆనందం, కోపం తెలియజేసే పదాలు. ఉదాహరణలు. ఒకటవ ఉదాహరణ, అయ్యో, నా పుస్తకం పోయింది. రెండవ ఉదాహరణ, ష్, మౌనంగా ఉండు. మూడవ ఉదాహరణ, ఓహ్, ఎంత బాగుంది. ఈ వీడియో నీ మనసుని తాకిందా? అయితే కాస్త ప్రేమ చూపించు. వీడియోకి లైక్ పెట్టు. నీకు ప్రత్యేకమైన వ్యక్తితో షేర్ చేయి. మరియు ఎప్పుడూ నాతో ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి.